అండి నమస్తే, నేను మీ Jagadeeswari. Welcome back to our channel Bommarillu foods and vlogs. ఈరోజు మన ఛానల్లో జున్ను పాలు లేకుండా జున్నుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నిత్యం అందరి ఇంట్లో ఉండే కేవలం టూ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ పర్ఫెక్ట్ జున్నుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. టెక్స్చరే కాదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇవి జున్ను పాలతో ప్రిపేర్ చేయలేదు అని అంటే ఎవ్వరూ నమ్మరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకా ఈ టేస్టీ జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక టూ ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఏదైనా స్పోర్క్ తోటి కానివ్వండి, లేకపోతే విస్కర్ తోటి కానీ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ఎగ్ అనేది నీసు స్మెల్ అనేది పోతుంది. అలానే చిటికెడంత ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని మినిమం త్రీ మినిట్స్ పాటు దీన్ని బాగా బీట్ చేసుకోండి. ఇది మెయిన్ స్టెప్ అనమాట. ఇలా బీట్ చేయడం వల్ల మనకి జున్ను అనేది స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. నీసు స్మెల్ రాకుండా ప్లఫీగా వస్తుంది. ఎగ్స్ని ఈ విధంగా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ గ్లాస్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న టూ ఎగ్స్కి ఒక పెద్ద గ్లాస్ నిండా చిక్కటి పాలు తీసుకున్నానండి. ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవడం వల్ల మనకి జున్ను అనేది పర్ఫెక్ట్ టెక్స్చర్లో వస్తుందన్నమాట. జనరల్గా అయితే మనకి జున్ను పాలు అనేవి చిక్కగా ఉంటాయి, మనం తొరుపుకునే పాలు అనేవి కొంచెం పలుచగా ఉన్నా పర్వాలేదు. ఇక్కడ మనం జున్ను పాలు యూజ్ చేయట్లేదు కాబట్టి మనం వేసుకునే పాలు అనేవి చిక్కగా ఉన్నాయంటే జున్ను అనేది గట్టిగా గడ్డలాగా వస్తుందన్నమాట. లేకపోతే జున్ను కొంచెం పలుచగా ఉంటుందండి. మ్యాక్సిమం చిక్కటి పాలు ప్రిఫర్ చేయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను నార్మల్ మనం స్వీట్స్ తినే కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పు నిండా బెల్లం తీసుకున్నాను. అది కూడా కంప్లీట్గా వేయట్లేదు, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసేసి మిగతా పావంతు అనేది పక్కన పెట్టేశాను. మనం ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగాక ఒకసారి స్వీట్ చెక్ చేసుకుని అవసరమైతే యాడ్ చేసుకుందాము. నేను చెప్పిన కొలతలన్నీ కూడా టూ ఎగ్స్తో ప్రిపేర్ చేసుకోవడానికండి. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఫోర్ ఎగ్స్ తోటి జున్ను ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నారనుకోండి, ఇప్పుడు నేను వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డబల్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని వేసుకుని మరొకసారి బాగా కలుపుకుందాము. ఇక్కడైతే మనకి జున్ను పాలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈ పాలని నేను వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు ఒకవేళ జున్ను పాలు కలుపుకోవడమే స్టీల్ బౌల్లో కలుపుకున్నారంటే వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునే అవసరం ఉండదు. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న బౌల్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ లోపల ఒక స్టాండ్ కానివ్వండి, లేకపోతే ప్లేట్ని రివర్స్లో పెట్టి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకుందాము. కొంచెం వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న జున్ను పాల గిన్నెని ప్యాన్ లోపల పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ చూసారు కదా, పైన అయితే జున్ను పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మరి లోపల కూడా కుక్ అయిందా లేదా అని చూడటానికి ఏదైనా చాక్ కానివ్వండి, లేకపోతే స్పూన్ తోటి కానీ ఈ విధంగా లోపలికి గుచ్చినట్లయితే మనకి తడిగా తగిలింది అని అంటే జున్ను అనేది ఇంకా ఉడకాలని, అప్పుడు ఇంకా లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, మనకి చాక్ అయితే తడ అనేది అంటుకోలేదు. ఇక్కడ నాకు జున్ను పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కంప్లీట్గా చల్లారిపోయే వరకు పక్కన పెట్టేసుకుంటున్నాను. కంప్లీట్గా చల్లారిపోయాక చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్ తోటి వచ్చిందో. టెక్స్చరే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి. జున్ను ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ ఈ రోజుల్లో జున్ను పాలు దొరకడమే చాలా కష్టం అయిపోయింది. మెయిన్లీ సిటీలో దొరకడం అయితే ఇంకా కష్టమైపోయింది కదా. జున్ను తినాలి అని అనిపించినప్పుడు ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఎగ్స్ తోటి నేను చెప్పిన కొలతలతోటి ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ టెక్స్చర్, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. మీకు జున్ను తిన్నట్టే ఫీలింగ్ ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని సపోర్ట్ చేయండి. అలానే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.